టిడిపి ఆఫీస్లో కెవి సుబ్బారెడ్డి జన్మదిన వేడుకలు. కెవి సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలల అధినేత కెవి సుబ్బారెడ్డి పుట్టినరోజు సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి, కూడా చైర్మన్ సోమిశెట్టి, టిడిపి రాష్ట్ర నాయకులు కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను కెవి సుబ్బారెడ్డి గారు ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కెవి సుబ్బారెడ్డి చేస్తుంటారని, అన్నదానం చేస్తుంటారని, టిడిపి పార్టీ కార్యాలయం నిర్మాణానికి 10 లక్షలు పేద విద్యార్థులు ఆర్థిక సహాయం చేస్తుంటారని చెప్పారు.
సహాయం చేస్తూ అందరికీ అండగా నిలిచేటువంటి ఒక మంచి మనిషి కెవి సుబ్బారెడ్డి గారికి ఈరోజు మేమందరం కూడా హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. సకల దేవతల ఆశీస్సులతో, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో కెవి సుబ్బారెడ్డి అన్న గారు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా మరింత ఉన్నత స్థితికి చేరుకోవాలని, మా అందరికీ ప్రతి దిక్కుగా తన వంతుగా అండగా నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సార్కు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
బాగుంటుంది, లింక్ ఉంటుంది కదా. వాళ్ళు ఎవరో ఏమో తెలియదు, మన మెయిన్ మెయిన్ వాళ్ళు ఉన్నప్పుడు తీసుకుంటే బాగుంటుంది.
లేట్ అయిందిలేనా, లేట్ అయిందిలేనా? ఒరే ఒరే, ఈడేంది అట్ట ముందుకు పోతాడు? ఉన్నాడు కదా చైర్మన్.
కాదు,
అన్నది రామస్వామి.
ఓకే, కొట్టు ఉండు, ఒక్క నిమిషం ఉండు అన్నా. ప్రభాకర్ అన్న, అన్నా.
తెలుగుదేశం పార్టీ నాయకుడు పెద్దలు గౌరవనీయులు కేవీ సుబ్బారెడ్డి అన్న గారి
ఈ బర్త్డే నాకు చాలా స్పెషల్. ఇంతకుముందు రాజకీయ నాయకుడిగా నేను ఎలాంటి బర్త్డే జరుపుకోలేదు. 60 సంవత్సరాలు నిండిన వెంటనే నేను మీ అందరికీ తెలిసిన విధంగానే కలెక్టరేట్లో, ఆదోని ఆర్డీఓ ఆఫీస్, నంద్యాల ఆర్డీఓ ఆఫీసుల్లో అనేక చోట్ల అన్నదానం చేశాను. కానీ అందరిలాగా షష్ఠి పూర్తి కూడా నేను జరుపుకోలేదు. ఈ రోజుతో 68 ఏళ్ళు కంప్లీట్ చేసుకున్నాను. గత 8 ఏళ్ళుగా ఏం చేశాను అంటే మీకు అందరికీ తెలిసిన విషయమే. దాదాపు ఎవరెక్కడ భోజనం అడిగినా దేవాలయాలకైతేనేమి, పేద కుల సంఘాలు, పాత్రికేయ సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఎలాంటి సంఘాలు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా నాకు చేతనైన విషయంలో అయితేనేమి అవసరమైన వాళ్ళకు గారు ఇంకేమైనా కూడా ఇస్తూ వచ్చారు. మరి ఈరోజు రంజాన్ కారణంగా మరి ఎవరికి విందు ఏర్పాటు చేయలేకపోతున్నాం. ఎందుకంటే నైట్ తప్ప ముస్లిం సోదరులు దూరం అవుతారు కాబట్టి కాలేజీలో కూడా ప్రతి సంవత్సరం నా బర్త్డేకి, నా పిల్లల బర్త్డేకి ప్రతి దానికి కూడా మంచి విందు భోజనం ఏర్పాటు చేసే అలవాటు ఉంది. కానీ I know the value of hunger. మరి ఈరోజు ముస్లిం సోదరులు ఫోన్ చేయకుండా మనం ఫోన్ చేయడం బాగుండదనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ కానీ అక్కడ కానీ ఎక్కడ కూడా భోజనాలు అయితే ఏర్పాటు చేయలేదు. త్వరలోనే దీనికి దానికి బదులుగా ఇక్కడ కూడా పార్టీ ఆఫీస్లో కూడా మంచి విందు ఏర్పాటు చేసేసి ఆలోచన చేద్దాం. ఇక్కడికి వచ్చేసిన పాత్రికేయులందరికీ నాకు ఈ సత్కారం చేసినటువంటి మా పార్టీ.